చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ నిజంగా ఫైబర్ కంటెంట్ తో మనం మలబద్ధక సమస్యని నివారించొచ్చా ఈ రోజు డౌట్ ఇది నిజంగా అసలు మలబద్ధకానికి కారణమే ఫైబర్ రహితమైనటువంటి ఫైబర్ తక్కువ ఆహారం తీసుకోవడం సో ఎప్పుడైతే ఫైబర్ సఫిషియంట్ గా ఉన్నటువంటి ఆహారం తీసుకుంటామో నూటిలో దాదాపు తొంభై ఐదు శాతం లేదా తొంభై తొమ్మిది శాతం మలబద్ధక సమస్య రానే రాదమ్మా అంటే అంత ఫ్రీగా మోషన్ అయిపోతుంది సో ప్రతి చోట ప్రతి ఒక్కరు చెప్పేది కూడా వైద్య ప్రపంచం చెప్పేది కూడా ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోండి ఫైబర్ ఫుడ్ బాగా తీసుకోండి మోషన్ బాగా ఇదవుతుంది మోషన్ బాగా అవ్వడమే కాకుండా ఫైబర్ ఫుడ్ తీసుకోవడం వల్ల గట్ బ్యాక్టీరియా ఈ మధ్యకాలంలో మరి ప్రపంచవ్యాప్తంగా విశేషమైనటువంటి ఆదరణ పొంది పొందినటువంటి ఇదన్నమా ఫైబర్ వల్ల గట్ బ్యాక్టీరియా బాగా పెరుగుతుందని చెప్పేసి బ్యాక్టీరియా మీద విపరీతమైన ఫోకస్ ఏర్పడుతుంది అమ్మా సో ఈ గట్ బ్యాక్టీరియా కూడా మంచి బ్యాక్టీరియా ఈ ఫైబర్ ఫుడ్ వల్ల పెరుగుతుందని చెప్పేసి కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా దీనికి మంచి గుర్తింపు వచ్చిందమ్మా సో ఈ ఫైబర్ ఫుడ్ వల్ల ఏమా గట్ బ్యాక్టీరియా అంటే మంచి బ్యాక్టీరియా పెరగడంతో పాటు కొన్ని రకాల క్యాన్సర్ వ్యాధులు కానీ అదే విధంగా కొన్ని రకాల ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు కూడా రావని చెప్పేసి కూడా పరిశోధనలు కూడా తేల్చి చెప్తున్నాయమ్మా కాబట్టి ప్రతిరోజు కనీసము థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఫైబర్ ఖచ్చితంగా మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో ఉండాలని చెప్పేసి వైద్య ప్రపంచం తెలియజేయడం జరుగుతుందమ్మా సరే ఇదంతా నాణ్యానికి ఒకవైపు ఈ యొక్క మోషన్ సంబంధించినటువంటి అంశానికి వస్తే మా ఫైబర్ ఫుడ్ మోషన్ కి చాలా చాలా అవసరము ఈ ఫైబర్ ఫుడ్ ఉన్నటువంటి ఆహార పదార్థాల్లో పళ్ళల్లో ఫైబర్ ఉంది ఆకూరలో కూరగాయల్లో ఫైబర్ ఉంది విత్తనాల్లో ఫైబర్ ఉంది మెయిన్గా ఫైబర్ ఎక్కువ ఉన్నటువంటి వాటిని గురించి కొన్ని ప్రస్తావిస్తానమ్మా ఇవి తీసుకోవడం వల్ల ఇంచుమించు ఎలాంటి ఔషధాలు లేకుండా మోషన్ ఫ్రీ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది సో ఫస్ట్ ఫ్రూట్స్ గురించి చెప్తాను అమ్మా ఫైబర్ బాగా ఉన్నటువంటి ఫ్రూట్స్ దానిమ్మ బత్తాయి ఆరెంజ్ లేదా కమల సో రెగ్యులర్గా ఈ ఫ్రూట్స్ తీసుకోగలిగితే మోషన్ ప్రాబ్లం ఉండదు అమ్మా సో ఈ దానిమ్మ పండ్లు పూర్వకాలం అయితే గట్టిగా విత్తనాలతో ఉండేటువంటి పరిస్థితి ఉండేది విత్తనాలను అవినీతి ఇబ్బంది ఉండేది కష్టంగా ఉండేది సో ఈ రోజుల్లో మరి సీడ్లెస్ దానిమ్మ కూడా వచ్చింది కదా సీడ్లెస్ దానిమ్మ కూడా ఉందమ్మా సో ఒకవేళ సీడ్ కొద్ది ఉన్నా ఈజీగా నవ్వలే నవలగలిగేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి మరి మంచిగా దానిమ్మ పండు రోజు తీసుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితం కలుగుతుంది ఫైబర్ ఎక్కువ స్థాయిలో ఉంటుంది కాబట్టి మోషన్ పెరిగేందుకు దానిమ్మ పండుగ ఉన్నటువంటి ఫైబర్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది అమ్మా కానీ దానిమ్మ రసం వల్ల అంత ఉపయోగం ఉండదు అమ్మా కాబట్టి నగిలి తిన్నప్పుడే ఫైబర్ ఎక్కువ స్థాయిలో అంటే సాల్యుబుల్ ఫైబర్ ఇన్సాల్యుబుల్ ఫైబర్ రెండు కూడా పోయే శరీరంలోకి పోయి పోయేదానికి అవకాశం ఉంటుంది అన్నమాట కాబట్టి ఆ విధంగా దానిమ్మ పళ్ళు మంచిది సో రెండవది బత్తాయి లేదా కమల ఏదో ఒకటమ్మా సో రోజు రెండు లేదా మూడు పళ్ళు ఆ పై ఆ తొనల్లో స్కిన్తో అట్లే నగులు తినేసేయచ్చు విత్తనాలు తీసేసి ఆ తొనల్ నవిన మింగేసినా సరిపోతుందమ్మా రెండు పళ్ళు ఆవరేజ్ మీద తీసుకుంటే సరిపోతుంది తినవరిది మూడైనా తినవచ్చమ్మా సో ఈ విధంగా తీసుకోవడం వల్ల కూడా ఈ బత్తాయి తర్వాత ఈ ఆరెంజ్ లేదా కమలలో కూడా ఫైబర్ ఎక్కువ ఉంటుందమ్మా సో ఇవి తీసుకోవడం వల్ల కూడా ఏమవుతుందంట ప్రేవుల్లోకి వెళ్ళిన తర్వాత ఈ ఫైబర్ ప్రేవుల్లో ఉన్నటువంటి ఆ యొక్క నీటిని కూడా బాగా పీల్చేసి మనం అంతా బాగా ఉబ్బేసేసి ఫ్రీగా ఈజీగా మోషన్ అయ్యేటట్టు మోషన్ పల్సపోయేటట్టు కూడా ఇవి ఉపయోగపడతాయమ్మా సో కాబట్టి ఈ పళ్ళు ఈ రెండు పళ్ళల్లో ప్రధానంగా ఫైబర్ ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి ఈ రెండు పళ్ళు మలబద్ధకం ఉన్నటువంటి వాళ్ళు ఇది వాడుకోవడం చాలా చాలా మంచిది ఈ బత్తాయి తర్వాత ఆరెంజ్ కూడా ఈ నగిరి తినడం వల్లనే నేను చెప్పినటువంటి ప్రయోజనం చేకూరుతుంది కానీ మరి మిక్సీ రేసెస్ జ్యూస్ తాగితే మాత్రం ఆశించిన ప్రయోజనం దొరకదు ఇవన్నీ షుగర్ పేషెంట్స్ తినొచ్చా సార్ తీసుకోవచ్చు దానిమ్మ తీసుకోవచ్చు బత్తాయి తీసుకోవచ్చు ఇబ్బంది జ్యూస్ తాగితే కొంతవరకు ఏదైనా ఇబ్బంది కలగవచ్చు కానీ పండుగ తీసుకుని తీసుకుంటే మితంగా రోజు రెగ్యులర్ తీసుకోవడం వల్ల ప్రాబ్లం ఉండదు ఎగ్జాక్ట్ అమ్మా దీంట్లో సొరకాయ దోసకాయ బీరకాయ అరటి పండు పచ్చి అరటి పచ్చి అరటి పండు షుగర్ వాళ్ళు తినకూడదు అనుకుంటా సార్ తినొచ్చు తినొచ్చు కరీ తినుగర్ స్పై ఓకే సో దాని మీద కూడా రీసెర్చ్ జరిగిందమ్మా పరిశోధన కూడా జరిగాయి అరటి పండు అయితే షుగర్ హైక్ అవుతుంది గానీ సో ఈ అరటి కాయ వల్ల ఇబ్బంది ఉండదు షుగర్ లెవెల్స్ పెరగవు దాంట్లో ఉన్నటువంటి కొన్ని పదార్థాలు షుగర్ ను త్వరగా బ్లడ్ లో కలవకుండా కంట్రోల్ చేసేటువంటి మెకానిజము ప్రకృతి మాత ఆ అరటి నిక్షిప్తీకరించి మనకు ప్రసాదించడం జరిగిందమ్మా సో అరటికాయల తినడం వల్ల కూరలో చేసుకుని తినడం వల్ల షుగర్ లెవెల్స్ పెరగవు ప్రాబ్లం ఉండదు సో ఈ నాలుగు సొర్ర దోశ బీర అరటికాయ పచ్చి అరటికాయ సో ఈ నాలుగు రోజు రెండో మూడో వాడుకోవచ్చు రోజు వాడుకోగలిగితే నాలుగు వాడుకోవచ్చు లేకపోతే ఏ దొరికితే వాడుకోవచ్చు ఎక్కువ ప్రమాణంలో వాడుకుంటే సరిపోతుందమ్మా సో ఈ బీరకాయ కూడా మరీ ముదిరినది అయితే పైన కొద్దిగా చెక్కు తీసేసి కూరలాగా చేసుకొని వాడుకోవచ్చు లేదా బీరకాయ అయితే అలాగే తరిగేసేసి కట్ చేసేసుకొని వాడుకుంటే సరిపోతుందమ్మా చెక్కు చాలా ముఖ్యమమ్మా పైన చెక్కు తీయకుండానే తినాలి ముదిరినది అయితే కాస్త చెక్కు తీసేయచ్చు లేకపోతే మాత్రం అలాగే తినడం వండుకొని తినడం మంచిగా మొత్తం అదే పైన తోళ్ళంతా ఉంచేస్తే అట్లా చేసుకొని తినాలమ్మ అందులో ఫైబర్ ఎక్కువ ఉంటుందమా అదే విధంగా పని మీద చేస్తే మొత్తం పీల్ చేసేసి చక్కగా కడిగేసి ముక్కలు చేసుకొని చేసుకుంటాం అంటే మొత్తం తీయలేకపోయినా జస్ట్ ఆ గంటుల వరకు తీసేసి కొంచెం కొంచెం ఉంచుకుని సరిపో సరిపోయింది ముదిరిన వాడికైతే అలాగే చేసుకోవచ్చు మేత అయితే అలాగే కట్ చేసుకుని వాడుకుంటే సరిపోతుంది అదే విధంగా ఇప్పుడు దోసకాయ మా దోసకాయను కూడా అలాగే కట్ చేసేసుకొని వండుకొని తీసుకోవచ్చు సో ఈ పద్ధతిలో సొరకాయ కూడా అంతే మనం సొరకాయ మొదటి చెక్క మరీ ముదిరిపోతే కాస్త పైది కట్ చేయొచ్చు కానీ లేతగా ఉన్నటువంటిది అయితే సురకాయను అదే పైన స్కిన్ కట్ చేయకుండా అలాగే ముక్కలు చేసుకుని వండుకుంటే సరిపోతుంది సో ఈ విధంగా చేయొచ్చు అదేవిధంగా పచ్చి అరటికాయమ్మా పచ్చి అరటి అరటికాయను కూడా పైన స్కిన్ ఇది కాకుండా చాలా మంది ఏం చేస్తారంటే మా అరటికాయ మనం కట్ చేసినప్పుడు పైన స్కిన్ తీసేసి లోపల ముక్కలు వాడుకుంటారు జనరల్గా కొంతమంది అయితే విత్ తొక్కతో కూడా అమ్మా తొక్కతో వాడుకోవాలమ్మా కట్ చేసేసి తొక్కతో సహా కర్రీలో వేయాలా కర్రీలో తొక్కతో సహా తొక్కతో సహా తినాలా తినాలమ్మా లేదమ్మా మరి ముదిరినవి అయితే తెలిసిపోతున్నాయి కదమ్మా ముదిరి ముదిరినవి అయితే పైన కాస్త కట్ చేసేస్తే సరిపోతుంది సో ఆ విధంగా చేసుకొని కూరలుగా తీసుకొని చేసుకొని తీసుకోవడం వల్ల కూడా ఫైబర్ విపరీతంగా విరిగిపోతున్నామా సో ఈ ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోవడం వల్ల కేవలం మోషన్ ఫ్రీగా అవ్వడమే కాకుండా నేను చెప్పినట్లు అనేక వ్యాధులు రాకుండా ఉంటాయి గట్ బ్యాక్టీరియా కూడా బాగా వృద్ధి చెందుతున్నామా ప్రేగుల్లో గట్ బ్యాక్టీరియా చాలా చాలా ముఖ్యం ఎంత ఎక్కువగా గట్ బ్యాక్టీరియా మంచి బ్యాక్టీరియా ఉంటుందో ప్రేగుల్లో అంత మనం చేతున్నా సో ఇవన్నీ కూడా మరి మనం వాడుకునేది పర్పస్ కు వాడుకున్నప్పటికీ సైడ్ గా అనేక రకాల బెనిఫిట్స్ ఉంటాయి అమ్మా అదే విధంగా సీడ్స్ విత్తనాలు విత్తనాల గురించి మనం ఆలోచించినట్లయితే ఈ రోజుల్లో చాలా పాపులర్ అయిపోయినటువంటి విత్తనాలు చియా సీడ్స్ చియా సీడ్స్ పల్లెల్లో గ్రామ ప్రాంతాల్లో ప్రజలు కూడా తెలిసిపోయింది తెలిసిపోయిందమ్మా చియా సీడ్స్ చియా చియా సీడ్స్ సీడ్స్ సో ఈ చియా సీడ్స్ లో విపరీతంగా ఫైబర్ ఉంటుందమ్మా సో ఈ చియా సీడ్స్ ను కూడా రోజు ఒక్కసారి ఒక రెండు స్పూన్లు నీళ్ళల్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టేసేసి రెండు టీ స్పూన్లు ఆ చీయర్ సీడ్స్ని మనము ఈ మిల్క్ షేక్లో కానీ లేకపోతే ఈ ఏదైనా ఈ సలాడ్స్లో కానీ లేకపోతే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల్లో వంటకాలు దేనిలో కలిపి తీసుకోవచ్చు తర్వాత ఈ రోటీ ఇందులో దాంట్లో కూడా ఏదైనా అంటే కొంచెం మిగతా ఈ కూరలో కలిపేసి తీసుకోవచ్చు ఏదో ఒక పద్ధతిలో చియా సీడ్స్ని రెండు టీ స్పూన్లు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టేసేసి రోజు ఒక్కసారి తీసుకోవడం వల్ల కూడా విపరీతమైన ఫైబర్ దాంట్లో ఉండడం చేత ఏమా ఈ యొక్క మోషన్ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు సో నేను చెప్పినటువంటి ఈ పదార్థాలన్నీ కూడా అమ్మా ఈ ఫ్రూట్స్ అదేవిధంగా వెజిటబుల్స్ తర్వాత ఈ సీడ్సు రోజు నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల ఇంచుమించు నూటిలో ఇన్ తొంభై ఐదు శాతము లేదా తొంభై తొమ్మిది శాతం అని కూడా ఒక చెప్పుకోవచ్చు వేరే మెడిసిన్స్ కూడా అవసరం ఉండదు ఆడ విరేచనం మోషన్ బాగా ఫ్రీగా అయిపోతుంది దీనివల్ల మరి అన్ని మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మలబద్ధకం ఉన్నప్పుడు చిన్న పిల్లల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు మోషన్ ఫ్రీగా కాకపోవడం టూ త్రీ డేస్ మోషన్ అవ్వకపోవడం దానివల్ల రిలేటెడ్ ఇంకా ఇష్యూస్ వస్తూ ఉంటాయి కాబట్టి మలబద్ధక సమస్యని మనం ఎలా నివారించుకోవచ్చు సో దీనికి ఆహారపరంగా విహారపరంగా ఔషధ పరంగా మూడు పద్ధతులు పాటించాలి మా సో చాలామంది మోషన్ ప్రాబ్లం వస్తే ఆహారాన్ని గురించి పాటించుకోరు ఎప్పుడు తింటుంటారు ఏదో తింటారు ఏ పద్ధతిలో తింటారు ఎంత తింటారో తెలియదు ఎప్పుడు తింటారో తెలియదు ఎక్కడ తింటారో తెలియదు ఏ పద్ధతిలో తింటారో తెలియదు సో ఆహార పరంగా ఎవరు కేర్ తీసుకోరు మా సో నెక్స్ట్ విహారం అంటే ఎక్సర్సైజ్ అమ్మా ఆహారం అంటే ఎక్సర్సైజ్ డైలీ యాక్టివిటీస్ ఎప్పుడు కూర్చొని చిన్న పిల్లల నుంచి చదువుకునే పిల్లల నుంచి పెద్దవాళ్ళ పెద్దవాళ్ళవారు కూడా నాలుగు అడుగులు వేయాలన్నా వేసేటువంటి పరిస్థితులు లేవు అమ్మా ఆధునిక నాగరికత పుణ్యం అని చెప్పేసి ఇవన్నీ చేజేతులారా మనం స్వయంకృత అపరాధాలు అని చెప్పుకోవచ్చు సో తీసుకునేటువంటి ఆహార విధి విధానాలు సక్రమంగా లేకపోవడం అట్లే మరి కనీసము మేం మినిమం వ్యాయామం లేకపోవడం బాడీకి ఈ రెండు కారణాల వల్లనే చాలా మందిలో ఈ మలబద్ధక సమస్య ఉంటుంది అంటే మోషన్ ఫ్రీగా కాకపోవడం సో కాల విరేచనం ఆరోగ్యకరణం శ్రేష్టం అని చెప్పేసి మన మహర్షి చెప్పినట్లు మరి ఆ కాల విరేచనం కాకపోవడం చేతనే ఆరోగ్యకరమైనటువంటి దేహం మనకు ఉండడం లేదు ఆ యొక్క ప్రభావం మనస్సు మీద కూడా పడుతుంది సో ఎప్పుడైతే కాల విరేచనం అవుతుందో అప్పుడు ఇంచుమించు సగం జబ్బులు పోయినట్లే మనం ఉన్నటువంటి జబ్బులు పోయినట్లే సగం జబ్బులు పోయినట్టు కొత్త కొత్త జబ్బులు రాకుండా కూడా ఉంటాయి ఓకే అందుకే సమస్త రోగవర్ధకం మలవర్ధకం అని చెప్పి మలబద్ధకం అని చెప్పేసి కూడా మా పెద్దలు చెప్పడం జరిగింది సమస్త రోగవర్ధకం మలబద్ధకం సో ఈ మలబద్ధకం మోషన్ ఫ్రీగా కాకపోవడం అనేది అనేక రకాలైన వ్యాధులు పెరిగేదానికి ఇది హేతుభూతంగా ఉంటుంది అదే విధంగా కొత్త కొత్త వ్యాధులు వచ్చేందుకు కూడా ఇది ఒక కారణంగా ఉంటుంది సో కాబట్టి ఆహార పరంగా అంటే మా ఫైబర్ ఎక్కువ తీసుకోవాలి మనం సో ఫైబర్ అంటే ఇప్పుడు ఆకుకూరలు ఉన్నాయి తర్వాత ఈ డ్రై నట్స్ ఉన్నాయి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి ఇట్లాంటి వాటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది ఇలాంటి ఫైబర్ ఉన్నటువంటి ఆహారాన్ని బాగా తీసుకుంటున్నారు మరి ఈ రోజుల్లో ఏం చేస్తున్నామంటే మనం ఈ ఫైబర్ ఆహారం తగ్గించేసేసి పిండి పదార్థం ఆహారం ఎక్కువ తీసుకుంటున్నాము అదేవిధంగా ఈ ఫ్యాట్ ఉన్నటువంటి ఆహారాన్ని ఎక్కువగా తీసుకుంటున్నాము ఇవన్నీ కూడా మరి మలబద్ధం కలిగేందుకు ప్రత్యక్షంగా పరోక్షంగా హేతుబద్ధంగా ఉంటాయి మా కాబట్టి ఫైబర్ ఎక్కువ ఉన్నటువంటి ఆహారం తీసుకుంటున్నారు మెయిన్ అదేవిధంగా ద్రవరూపమైన ఆహారం అంటే మనం తీసుకున్న ఆహారంలో ద్రవ ద్రవాంశం కూడా బాగుండాలమ్మా ముఖ్యంగా నీళ్లు ఇలాంటి ద్రవాహారము రోజుకు కనీసము రెండు నుంచి నాలుగు లీటర్ల వరకు వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి అదేవిధంగా వాళ్ళ వయస్సును బట్టి సీజన్ ను బట్టి ఆరోగ్య స్థితిని బట్టి ఇతర అనుబంధ లక్ష్యాలను బట్టి వాడుకుంటున్నారమ్మా సో ఈ జనరులు ఇవి తర్వాత వాకింగ్ కానీ జాగింగ్ కానీ తర్వాత స్విమ్మింగ్ కానీ స్కిప్పింగ్ కానీ రన్నింగ్ కానీ ఏదో ఒకటి ఒక వ్యాయామం అలవాటు చేసుకోవాలమ్మా ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు మలబద్ధక సమస్యలు ఉండవు అమ్మా కానీ కొంతమందికి మరి జాగ్రత్తలు తీసుకున్నప్పుడు కొంతమంది మాత్రం మలబద్ధక సమస్య వస్తుంది ఏది ఏమైనప్పటికీ మరి మలబద్ధక సమస్య మోషన్ ఫ్రీగా కాకపోవడం అనేటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్లకు అది ఆరోగ్యకరంగా పరిణమిస్తుంది కాబట్టి మరి మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం గన్ షాట్ గా పనిచేస్తున్నామా అంటే విత్ ఇన్ ఫస్ట్ డే దాని ఫలితంగా కనిపిస్తున్నా మరి అటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా వాడి మనం కామెంట్స్ రూపంలో అమ్మా ఎందుకంటే అంటే ఇచ్చినటువంటి వాళ్ళలో దాదాపు నూటలో తొంభై తొమ్మిది శాతం మందికి అందరికి సక్సెస్ అమ్మా అలాంటి ఫార్ములా చెప్తానమ్మా దీనికి త్రిఫల చూర్ణం ఒక వంద గ్రాములు కావాలి మనకు మార్కెట్లో దొరుకుతుంది త్రిఫల చూర్ణం ఒక వంద గ్రాములు తెచ్చుకోవాలి రెండవ పదార్థంగా సునామకి ఆకుచూర్ణం సునాముఖి సునాముఖి మనకి సునామికి ఆకులు ఎండిపోయినవి మార్కెట్ లో దొరుకుతాయి పౌడర్ కూడా మనకు మార్కెట్ లో దొరుకుతుంది కాబట్టి నేను పేషెంట్లకు చెప్పేది ఏంటంటే ఆకు తెచ్చుకొని మిక్సీలో వేసుకొని పౌడర్ తయారు చేసుకోమని చెప్తాను ఎందుకంటే ఎక్కువ రోజులు అది నిలువ ఉంటే అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు తగ్గిపోతాయి అన్నమాట సో నేను పేషెంట్ సజెస్ట్ చేసి కూడా తెచ్చుకొని తయారు చేసుకోమని చెప్తానమ్మా సో ఆ సునాముఖి ఆకు పొడి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అదే విధంగా బ్లాక్ సాల్ట్ దాన్ని నల్ల ఉప్పు అంటారు మనకి అందరికీ తెలిసే ఉంటుంది నల్ల ఉప్పు అంటే పానీపూరి గుర్తొస్తుంది పానీపూరి షాప్ అది లేని వాడు వ్యాపారం చేయలేదు సో ఆ పానీపూరి వాళ్ళలో గురించి ఐడియా వాళ్ళకు ఈ నల్ల ఉప్పు గురించి బాగా తెలుస్తుంది సో మార్కెట్ లో దొరుకుతుంది అమ్మా ఇది నల్ల ఉప్పు గడ్డలు రూపంలో దొరుకుతుంది పౌడర్ దొరుకుతుంది పౌడర్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు అదొక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ సో త్రిఫల చూర్ణము ఒక వంద గ్రాములు సునామకి ఆకు చూర్ణము ఒక యాభై గ్రాములు నల్ల ఉప్పు చూర్ణము ఇరవై ఐదు గ్రాములు ఈ మూడు పదార్థాలను బాగా కలిపేసేయాలమ్మా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రాత్రి పడుకునేటప్పుడు ఒక అర టీ స్పూన్ పౌడర్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ వీలైతే అవకాశం ఉండి వస్తుంటే గోరువెచ్చ నీళ్ళలో కలిపి తాగాలమ్మా అలా వీలు కానప్పుడు మాములు గది ఉష్ణోగ్రతలు ఉన్నటువంటి నీళ్ళలో కలిపి అయినా సరిపోతుంది ఈ విధంగా ఫస్ట్ డోస్ వాడినప్పటికీ రిజల్ట్ మొదలవుతున్నాను చిన్న పిల్లలకు కానీ పెద్దలకు కానీ సో క్రమ క్రమంగా కొన్నాళ్ళు పాటు వాడే ఆపేసినప్పటికీ నేను ఇంతకు ముందే చెప్పాను ఏ కారణాల వల్ల అయితే ఈ మోషన్ ఫ్రీగా రావడం లేదో ఆ కారణాలను ఓవర్కమ్ చేయగలిగితే జనరల్ గా ఓకే అయిపోతుంది దానికి తోడు నేను చెప్పినటువంటి ఔషధాలు కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల ఈ ఔషధాలు ఉన్నటువంటి ఔషధ గుణాలు సదా మన దేహంలో ఉంటూ సదా రక్షిస్తూ సదా కాపాడుతుంటాయమ్మా చిన్న పిల్లలకైతే పావు డోస్ అయితే సరిపోతుందమ్మా ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పెద్దలకి మరి పదిహేను సంవత్సరాలు ఆ వయసు ఉన్నటువంటి పిల్లలకైతే పావు టీ స్పూను ఇంకా చిన్న పిల్లలకైతే అందులో హాఫ్ ఇంకా చిన్న పిల్లలకి అందులో హాఫ్ వయస్సును బట్టి ఆ యొక్క డోసును నిర్ణయించుకొని వాడుకుంటే సరిపోతున్నా అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధమ్మా కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని మరి తయారు చేసుకోవాలి కొన్నాళ్ళ పాటు వాడేసిన తర్వాత కూడా మరీ తర్వాత వాడాలనుకుంటే మళ్ళీ ఫ్రెష్ గా తయారు చేసుకొని వాడుకోవాలమ్మా ఈ ఔషధం తయారు చేసుకున్న తర్వాత ఎక్కువ రోజులు దాన్ని నిల్వంచుకోకూడదమ్మా సో మాక్సిమం టూ మంత్స్ త్రీ మంత్స్ లోపల అయిపోయి చేసుకోవాలి అట్లా వాడుకొని మళ్ళీ ఫ్రెష్ గా తయారు చేసుకుంటుంటే మరి కుటుంబ సభ్యులందరూ కూడా వాడుకోవచ్చు ప్రతి ఇంట్లో ఉండదైనటువంటి దివ్యమైనటువంటి మోషన్ ఫ్రీగా ఎందుకు ఉపయోగపడేటువంటి ఔషధం ఏదంటే ఇదేం చెప్పుకోవచ్చు సో ఆధునికంగా మనం ఆలోచించినప్పటికమ్మా ఈ త్రిఫల చూర్ణంలో ఈ చెబులిక్ యాసిడ్ గ్యాలిక్ యాసిడ్ పొరసటిన్ ఫైబర్ ఇలాంటి అనేక రకాలైనటువంటి పదార్థాలు మరి ఈ మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ప్రేగుల కదలికలను బాగా కలుగజేసేందుకు అదేవిధంగా మోషన్ మెత్తగా అయ్యేందుకు ఇలాంటి అనేక రకాలైనటువంటి పద్ధతిగా ఈ యొక్క త్రిఫల చూర్ణం ఉపయోగపడుతున్నా ఓకే రెండవది ఏంటంటే ఈ సునామకి కూడా ఇందులో ఉన్నటువంటి సెనోసైడ్స్ సెనిడిన్ ఏ అండ్ బి ఇలాంటివి కూడా ఈ మోషన్ ఫ్రీగా అయ్యేందుకు ఈ మనాన్ని పలసపరచడానికి తర్వాత లోపల మ్యూకస్ గుజ్జు మ్యూకస్ పదార్థాన్ని ఎక్కువగా తయారు ఉత్పత్తి చేసేసి మరి మలం స్మూత్గా వచ్చేందుకు కూడా ఈ సెన్నసైడ్స్ సెనిడిన్ ఏ అండ్ బి సెనిడిన్ ఏ అండ్ బి అనేటువంటి పదార్థాలు ఉపయోగపడతాయమ్మా అదేవిధంగా మూడవ పదార్థంగా నల్ల ఉప్పు నల్ల ఉప్పు ఉన్నటువంటి అనేక రకాల రసాయన పదార్థాలు అదేవిధంగా కొన్ని రకాల మినరల్స్ ఇవన్నీ కూడా ప్రేవుల కదలికలు పెంచేందుకు అదేవిధంగా ఈ బయల్ జ్యూస్ ఉత్పత్తిని బాగా పెంచేందుకు ప్రేవుల్లో కొన్ని రకాలైనటువంటి జీర్ణసార ఉత్పత్తిని పెంచేది పెంచేసి ప్రేవుల కదలికలను బాగా కలగజేసేసి ఈ యొక్క ఔషధాల గుణాన్ని కూడా పెంచేందుకు కూడా ఈ నలవు ఉపయోగపడుతున్నామా సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి అందరూ అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఔషధం ఓకే నిజంగా ఎవరైనా ఎవరికైనా కానీ ఇంట్లో మన సమస్యలు ఉన్నప్పుడు ఈ పౌడర్ని చక్కగా మిక్స్ చేసుకొని ఒక జార్లో పెట్టేసుకొని చక్కగా సార్ చెప్పిన విధానంలో తాగొచ్చు సో చాలామందికి ఇంట్లో తయారు చేసుకోవాలి ఇదంతా అంటే అంత టైం కుదరకపోవచ్చు పాసిబుల్ అవ్వకపోవచ్చు బయట ఎక్కడైనా స్టోర్స్ లో వేరే ఆల్టర్నేటివ్స్ దొరుకుతాయా మంచి ప్రశ్నమా నిజంగా తయారు చేసుకొని వాడగలిగితే ఇది మంచిదమ్మా చీప్ అండ్ బెస్ట్ అయిపోతుంది మరి మీ నాట్లో కొన్ని అనివార్య కారణాల వల్ల టైం అడ్జస్ట్ కాకపోవడం చేత లేకపోతే వీల్ తయారు చేసుకోవడం వీలు కాక అట్లా కొన్ని ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మరి దానికి సంబంధించి ఆయుర్వేద మందులు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయమ్మా అటువంటి ఆయుర్వేద ఔషధాల్లో చక్కగా పనిచేసేటువంటి ఒక ఔషధం చెప్తానమ్మా ద్రాక్ష అని దొరుకుతుందమ్మా ద్రాక్షారి ద్రాక్ష ఈ ద్రాక్ష ఎండు ద్రాక్షలు తయారు చేస్తారు అన్నమాట ద్రాక్షారి ఒక టెన్ ఎంఎల్ తీసుకోవాలి రెండవది అభయారిష్ట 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 కరకాయతో తయారు కూడా మోషన్ ఫ్రీగా చేసేటువంటి గుణం ఉంది సో ద్రాక్షారిష్ట టెన్ ఎంఎల్ అభయారిష్ట టెన్ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ ఔషధం అయింది కదమ్మా ట్వంటీ ఎంఎల్ నీళ్లు రాత్రిపూట రోజు ఒకసారి పడుకుంటే తీసుకుంటుంటే చాలా అద్భుతంగా ఓకే జనరల్ గా ద్రాక్ష అరిష్ట వస్తుంది బట్ ఇది త్రిఫుల చూర్ణము సునామిక చూర్ణము తర్వాత ఈ యొక్క నల్ల ఉప్పు అయితే స్పీడ్ గా పనిచేస్తున్నామా ఇప్పుడు ఈ ద్రాక్ష అరిష్ట తర్వాత అభయారిష్ట అనేది కొంత టైం తీసుకుంటుంది మొదటి రోజు రెండు రోజులు రిజల్ట్ లేకపోయినా ఒక నాలుగు ఐదు రోజులకు జనరల్ గా వేస్తున్నాం మరి ఎక్కువ సమస్య ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళైతే ఇప్పుడు త్రిఫుల చూర్ణం ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పానమ్మా మార్కెట్ దొరుకుతుంది దొరుకుతుందని చెప్పేసి ఈ టానిక్ లోనే ద్రాక్ష అరిష్ట అబ్బాయిష్ట తాగేటప్పుడే ఒక పావుచంటే అందులోనే త్రిఫా చూర్ణం కూడా కలిపి తీసుకుంటే మీరు అన్నింటిలో రిజల్ట్ కూడా దాని వల్ల కూడా స్పీడ్ వచ్చేస్తుంది ఓకే కాబట్టి ఎవరికి ఎలా వీలైతే అలా తీసుకోవచ్చు బట్ రిజల్ట్స్ అయితే పక్కగా ఉంటాయి ఓకే సో రెండు ఆల్టర్నేటివ్స్ మీరు చేసుకోగలిగితే చేసుకోవచ్చు లేదన్నా స్టోర్స్ లో కొనుక్కొని కూడా యూస్ చేసుకోవచ్చు సమస్య తీవ్రతని బట్టి ఆ డోసెస్ అది అడ్జస్ట్ చేసుకొని చేసుకోవచ్చు యూస్ చేయండి ఎలా అనిపించింది మీకు ఎలా వర్క్ అయిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఇంకెలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ కామెంట్ చేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ సార్ one life lesson what medicine has taught you whatever you can do without expectation బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ కదా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంతే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది చేస్తారు